కర్సివ్ హ్యాండ్ రైటింగ్ రాసే పిల్లల్లో ప్రధానంగా వచ్చే డౌట్, ఈ క్యాప్ లెటర్ని నెక్స్ట్ స్మాల్ లెటర్కి ఎలా కలపాలి? ఆన్సర్, కలపవలసిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని క్యాప్ లెటర్స్కి అసలు స్మాల్ లెటర్స్ని కలిపే అవకాశమే లేదు. ఉదాహరణకి క్యాపిటల్ ఎన్ వచ్చింది అనుకోండి, ఎలా జాయిన్ చేస్తారు? ఇక్కడి నుంచి జాయిన్ చేయడం కుదరదు. అందుకే చేయి లిఫ్ట్ చేసి ఇలా రాస్తాం. అంటే పి వచ్చినప్పుడు, ఎన్ వచ్చినప్పుడు, బి వచ్చినప్పుడు జనరల్గా కలపలేం కాబట్టి ఈ కాన్సెప్ట్ని జనరలైజ్ చేసేసారు. ఏ క్యాప్ లెటర్ వచ్చినా సరే చేయి లిఫ్ట్ చేసి మరీ దూరంగా వెళ్ళిపోకుండా దగ్గరగా స్టార్ట్ చేయండి. అలాగే ఒకటి కంటే ఎక్కువ క్యాప్ లెటర్స్ వచ్చినప్పుడు కర్సివ్ క్యాప్ లెటర్స్ని వరుసగా వాడకూడదు. ఇలా రాయకూడదు. ఒకటి కంటే ఎక్కువ క్యాప్ లెటర్స్ వచ్చినప్పుడు నాన్ కర్సివ్ క్యాప్ లెటర్స్ లేదా బ్లాక్ లెటర్స్ మాత్రమే వాడాలి. అలాగే కర్సివ్ హ్యాండ్ రైటింగ్ రాస్తున్నప్పుడు ఫస్ట్ క్యాప్ లెటర్ని నాన్ కర్సివ్ లేకుండా చూసుకుంటే మంచిది. ఉదాహరణకి చూడ్డానికి బాగానే ఉంది, కానీ ఈ పార్ట్ ఏమో కర్సివ్ హ్యాండ్ రైటింగ్, ఇదేమో నాన్ కర్సివ్ క్యాప్ లెటర్ కాబట్టి ఇది మ్యాచ్ కావట్లేదు. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ని కర్సివ్ క్యాప్ లెటర్తోనే స్టార్ట్ చేయడం మంచి పద్ధతి. ఇలా.